అలా చెప్పండి, జూబ్లీహిల్స్లో ఏం జరగబోతుంది పద్నాలుగో తారీఖున? ప్రజలు ఏ పార్టీ వైపు ఉండబోతున్నారు అంటారు?
వాస్తవానికి ఏంటంటే ధర్మానికి అన్యాయానికి ధర్మానికే పోటీ పోరాటం జరుగుతుంది ఇక్కడ. వాస్తవానికి ధర్మంగా ఉండేటోళ్ళు శ్రీశైలం అన్న కుటుంబం, మొత్తం దుర్మార్గంగా ఉండేటోళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వం.
రౌడీలు అంటారు కానీ కుటుంబం అంతా రౌడీ అంటారు.
రౌడీ ఇప్పుడు రౌడీలు అంటే ఇక్కడికి వచ్చి తెలుస్తుంది అన్న. ఇప్పుడు జూబ్లీహిల్స్ ప్రజలు వాడవాడ వాయిగా తిరిగితే తెలుస్తుంది, వాళ్ళు చెప్తారు కదా వాళ్ళ దగ్గరికి పోయాను. ఇప్పుడు నువ్వే ఎక్కడో మీడియాలో మాట్లాడి రౌడీ రౌడీ అన్నది కాదు కదా, నువ్వు ఒక వేదిక పెట్టి నువ్వు రౌడీను చూద్దాం, నువ్వు ఒక వేదిక ఎక్కి ఎక్కడన్నా మూడు బార్ల మీద పెట్టాను, నీకు రాళ్ళు పడతాయో ఏవి పడతాయో జనం చెప్తారు. రౌడీ ఎట్లయితాడు? ప్రజాక్షేత్రంలో ప్రజలకు సేవ చేసేవాడు రౌడీ అవుతాడా? ఎట్లా ఎట్లా రౌడీ అవుతాడు అంటే ప్రజాసేవ చేస్తే తప్ప. అంటే మీరు మీ మీ దగ్గర ఉంటున్న మంచోడు, మీ దగ్గర మీకు సాయం చేస్తే మంచోడు, మీకు వ్యతిరేకంగా ఉంటే రౌడీ అవుతాడా? సరే, మరి మీరు రౌడీలు కదా, మీరు ముసుగులు వేసుకున్న దొంగ రౌడీలు కదా. మీరు పదేళ్ళ పరిపాలన చేసిండ్రు. రెండు వేల ఒకటి నుండి నేను ఉద్యమంలో ఉన్నా, రెండు వేల ఇరవై దానుకున్నా. ఇదే బాలక సుమన్ కిరకలేదా? పిడిపర అందరితో తిరిగినోడు నేను, మంచి మంచి కళాకారులు మేధావులతో తిరిగినోడిని. హరీష్ రావు దృష్టిలో నేనున్నా. మా ఊళ్ళో నేను ఉద్యమ టైంలో నేను పార్టీ అధ్యక్షుడిని. ఏది ఉద్యమ టైంలో అధికారం వచ్చినా కూడా నేను పార్టీ కోసం పనిచేసిన, లక్షలాభం చేసుకొని. మరి ఎవరికి న్యాయం జరిగింది? ఏ కళాకారునికి న్యాయం జరిగింది? నేను ఒక నిరుద్యోగ కళాకారుని, పాటలు రాస్తా, పాటలు పాడతా, ఎనభై ఆరు పాటలు రాసిన. మొన్న రీసెంట్లో నేను గద్దర్ మీద పాట రాస్తే కూడా గద్దర గద్దర వాడు ఇచ్చిండు సూర్యకిరణ్ అన్న మొన్న కోదండరామ్ చేతుల మీద. ఇలా నువ్వు ఏ కళాకారుని దగ్గర తీసుకున్నావు? దొంగలకు రసమయ్యగాడు అన్నట్టు దొంగలకు ఒక ఐదు వందల యాభై మంది కానీ ఇస్తే అలా మూడు వందల మంది చిల్లర మంచోళ్ళు ఉన్నారు, మిగతా వాళ్ళంతా డూప్లికేటే. వానికి ఒత్తాసు పలికేటోళ్ళకి ఇచ్చిండు. కానీ ఏనాడన్నా ఇంకా మిగతా కళాకారుల కోసం మాట్లాడినావా? ఏది మాట్లాడలే. నువ్వు చేసిన నువ్వు దొంగ పనులు పెట్టుకొని వాళ్ళని దొంగ ఎట్లా అంటావు? ఇలా నువ్వు నువ్వు రాజ్యం ఎట్లా వెళ్ళినావంటే ఒక్కొక్కటి అంచెలు అంచెలుగా ఎదిగినావు. తెలంగాణకు నేను తెలంగాణ వస్తే కాపుల కుక్కనన్నావు, తల కోసుకుంటానన్నావు, ధనవంతుని చేస్తానన్నావు, బంగారం బంగారు తెలంగాణ చేస్తానన్నావు, మూడెకరాల భూమి అన్నావు, విద్యార్థులు మొత్తం అజ్జేస్తానన్నావు, కళాకారులను మేధావులను అందరూ ఆదుకుంటానన్నావు, మొత్తం ప్రాణత్యాగాలు చేసిన వ్యక్తులను మొత్తం కుటుంబాలను బ్రహ్మాండం చేస్తున్నావు. మరి ఏ ఒక్కటి ఇలా చేసినావా? నేను ఇక్కడనే మీ మీ మీడియా ముందర ముక్కునాలు రత్తా. మరి వీళ్ళు వీళ్ళు ప్రజాక్షేత్రంలో వండుకుంటూ అధికారం లేనప్పటి నుండే ప్రజాసేవ చేస్తాను. వీళ్ళు ప్రజాసేవ చేసేటోళ్ళు వీళ్ళు రౌడీలా? ప్రజల మాటిచ్చి చేయకుండా మాట తప్పిన వాళ్ళు వాళ్ళ దొంగలా రౌడీలా? మీరు చేసిన ఈ రౌడీతనాలు కావా? మీరు బట్ట బట్ట వారాలు బజార్లో ఎన్నో చేసిన
సరే, కాంగ్రెస్ పార్టీ అధికారం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు కూడా ఉద్యమకారులకు ఏం చేయాలని చెప్పి ఉద్యమకారులు కూడా పెద్ద ఎత్తున రోడ్లపైకి ఎక్కిరు కానీ కోటి రూపాయలు కూడా కొంతమందికి వచ్చింది అని చెప్పేసి.
అన్న. అయితే ఒకటన్నా, వాస్తవానికి ఉద్యమకారులు అనేటోళ్ళను పదకొండు పన్నెండు మందికి మొన్న రీసెంట్గా రేవంత్ రెడ్డి గారు గుర్తించండి. గుర్తించి అందులో ఇంకా కొంతమంది ఆప్షన్లు ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి అంటే ఉన్న ఇప్పుడు టోటల్గా ఇప్పుడు బడ్జెట్ అంతా ఖాళీ చేసి కోట్ల రూపాయల ఇన్కమ్ గవర్నమెంట్ మీద భారం పడుతుంది. సరే, గవర్నమెంట్ ఒక మాట ఇచ్చింది, ఆరు గ్యారెంటీలను పెట్టింది. ఆరు గ్యారెంటీలు ఇప్పుడు బస్ పథకం పెట్టిండ్రు, గ్యాస్ ఇచ్చిండ్రు, తర్వాత కరెంటు బిల్లు ఇస్తుండ్రు, రైతులకు చెప్పకుండా రైతులు రుణమాఫీ ఖతం చేసిండ్రు. కానీ సరే ఒక అరవై శాతం అలా కొందరికి అయింది, ఇంకో నలభై శాతం కావాలి. కొంత డిఫాల్ట్ ఉన్నది అక్కడక్కడ ఉన్నది. దాన్ని గవర్నమెంట్ కూడా ఏం చెప్పిందంటే, ముఖ్యమంత్రి గారు కూడా ఏమన్నారంటే, నేరుగా మీరు కలెక్టర్ గారు ఉండి కలువుండ్రి, అక్కడ మంత్రి ఉంటారు, మంత్రి గారు ఉండ్రి, మీ సమస్యలు తెలుసుకోండి. వీళ్ళు కూడా కొంతమంది పోలే తపలికి.
మొన్న రీసెంట్లో సన్న వడ్లకు కూడా మళ్ళీ బోనస్ ఇచ్చిండు, సన్న బియ్యం ఇస్తుండు, తర్వాత పిల్లలకు మొన్న జాబులు ఇచ్చిండు. నువ్వేం చేసినావు? నువ్వు ఇట్లా లీక్ ఇట్లా పేపర్ పెడితివి లీకేజ్ చేతివి, ఇట్లా పేపర్ ఇత్తివి ఇట్లా ఇచ్చినట్టు చేతివి అట్లా లీకేజ్ చేతివి. నేనేదో నేను అది చేస్తేనే వచ్చినాయి, మేము పెట్టిన వాటిని ఫిలప్ చేసినట్టే మరి నువ్వెందుకు ఇవ్వలే? నువ్వు ఎందుకు ఇవ్వలే? కోట్ల రూపాయల సంపాదన ఎక్కడ పోయింది? ఆనాడు తెలంగాణ తల్లి సోనియమ్మ, తెలంగాణ తల్లి ఎందుకంటారంటే ఆ రోజు ఈ తెలంగాణ ఉద్యమ బిడ్డలు ఎంతోమంది అమరులైన్లు, అమరుల త్యాగాలను చలించి తట్టుకోలేక ఆమెకు ప్రధాన ప్రధానమంత్రి పదవి వచ్చినా కూడా పక్కకు పోయి రాష్ట్ర పార్టీ ఉండదు ఆగమైతా ఉన్నా కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది. ఇచ్చిన తల్లికి నువ్వు తల్లి సోనియా దేవత అన్నావు అసెంబ్లీ సాక్షిగా అని, మళ్ళీ తర్వాత నువ్వు కాళ్ళు మొక్కుతావు, తర్వాత కొన్ని రోజులకు దయ్యం అంటావు, పార్టీని మిలన్ చేస్తున్నావు. నీ దగ్గర ఉన్న బూటకం మాటలు ఇంకెవరి దగ్గర ఉన్నాయా? అయ్యా నీతోనున్న ఆడి నరేంద్ర ఎక్కడ పోయిండు, సురేందర్ ఎక్కడ పోయిండు, సురేందర్ రెడ్డి ఎక్కడ పోయిండు, మన ఈయన జిట్ట బాలస్వామి బాలకృష్ణ ఎక్కడ పోయిండు, విజయశాంతి ఎక్కడ పోయింది, కోదా మన ఈయన మన జయశంకర్ సార్ని ఏం చేసినావు, ఎంతమంది ఆశయాలను నువ్వు అది చేసినావు చెప్పు. నీ అంత రాముల నాయక్ ఏడున్నాడు, నీ చిన్న శ్రీశైలం యాదవ్ అన్న ఆ రోజు నీ నీ పార్టీ కార్యక్రమాల కోసం నీ అవసరాల కోసం ఆయన వాడుకున్నావు కదా, ఆ రోజు రౌడీగా గుర్తు రాలేదు ఆయన. పిచ్చి ఈయనకు పిచ్చి పిచ్చోడు కావచ్చు KCR నాకు తెలిసి, ఇప్పుడు మటుకు పిచ్చి కాళ్ళు అంటానో తెలుస్తలేదు, కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడే శ్రీశైలం అన్న సాయం పొందినోడు KCR. ఈయన సాయం వల్లనే ఇవాళ ఈ రకంగా ఉన్నాడు. ఆయనకి ఎక్కడున్నది? ఆయనకున్న అసలు పలు తెలంగాణ రాష్ట్రంలో ఆయనే అడుగు పెట్టినప్పుడు ఆయనకు వచ్చిన వ్యవహారం ఎంత నాకు తెలిసి. నేను నేను మా ఊళ్ళే కాంగ్రెస్ కమ్యూనిస్టులకి వెళ్ళి ఒక వ్యక్తి టీఆర్ఎస్లోకి వచ్చిండు, అక్కడ హత్య చేసిండ్రు. KCR స్వయంగా వచ్చిండు, వాళ్ళ కుటుంబంలో ఒక జాబ్ ఇస్తున్నాడు. ఆ పిల్లగానికి కనీసం ఒక ఐదేళ్ళు ఐదేళ్ళు ఆరేళ్ళు పట్టింది మేము జాబు. కనీసం హరీష్ రావు చుట్టూ తిరిగినాం, KTR చుట్టూ తిరిగినాం. సార్ పార్టీలో అధ్యక్ష పదవి పొందినందుకు వాళ్ళ తండ్రిని చంపిరు సార్, కమ్యూనిస్టులు అక్కడ ఉన్న కమ్యూనిస్టులు చంపినరు. ఆయన జెండా పట్టలేదు, మళ్ళీ నేను జెండా ఎగిరేసిన హరీష్ రావు దృష్టిలో ఉన్న అబద్ధం ఆడద్దు. కానీ ఆ రోజు లక్షలాగం చేసుకున్నా, ఉద్యమ టైంలో నేను పార్టీ అధ్యక్షుని ఉండి లక్షలాగం చేసుకున్నా. ఎవరికి మీరు న్యాయం చేసిండ్రు? ఇలాగ ఆ పిల్లగానికి జాబ్ కావాలంటే ఆరు ఆరేళ్ళు ఏడేళ్ల తర్వాత ఆ పిల్లగానికి మొన్న మండల్లో అదే హరీష్ రావు మళ్ళీ ఎంబడి పడితే ఆయనే ఓ పోస్టింగ్ ఇచ్చిండు. మీ దౌర్భాగ్యం ఎంతమందికి నౌకర్లు పెట్టించింది మీరు? ఏ విద్యార్థి చదువుకున్న విద్యార్థికి ఎంతమంది నౌకర్లు పెట్టించిండు? ఇలా ప్రజాపాలన వచ్చి రేవంత్ రెడ్డి ఎంతమందికి పెట్టించిండు మీరు చూస్తలేరా? గ్యాస్ ఇచ్చిండు, రెండు వందల యూనిట్లు ఇచ్చిండు, ఆరోగ్యశ్రీ పది పది లక్షలు పెంచిండు, సన్న బోనస్ ఇచ్చి సన్న ఓట్ల బోనస్ ఇచ్చిండు, రెండు లక్షలు రుణమాఫీ చేసిండు. తర్వాత ఇప్పుడు రీసెంట్లా ఇప్పుడు ఎన్నో ఎన్నో విధాలు ఇప్పుడు నడుతున్న బస్సు ఫ్రీ బస్సును ఇచ్చిండు. ఇవన్నీ ఇచ్చుకుంటే గవర్నమెంట్ ఇంకేం చేస్తారు? ఏం చేస్తుందండి అంటే గవర్నమెంట్ ఇంకేం చేయాలంటే తప్పింది ఒకటి, పేదవాళ్లకు ఫస్ట్ చేయాలి. కానీ ఇక్కడ పేదవాళ్ళు ఎవరు?
పేదవాళ్ళు దేని మీద ఆధారపడి ఉంటాడు? భూమి కోరతలేడు, జాగాలు కోరుతాడు. పెన్షన్ కోసం రెండు వేల పెన్షన్ అనేది నాలుగు వేలు ఇస్తున్నాడు, వికలాంగులకు ఆరు వేలు ఇస్తున్నాడు కాబట్టి వేలే అని వీళ్ళు ఏం చేస్తారు, ఇది ఆసరా చేసుకొని వీళ్ళు చేస్తారు. ఇక్కడ ఏమవుతుందంటే పేదరికం అన్నట్టు మనం ఎట్లుంటాయంటే మనం ఎవరు చెప్తే వాళ్ళ మాటలు వింటాం. ఆ మాటలలో ఏమవుతుందంటే పేదరికం ఎక్కువ ఉన్న కాడ వాడు ఒక్కడొచ్చి పది మందిని మెయింటైన్ చేయగలుగుతాడు, కానీ మనం పది మంది పేదవాళ్ళం ఒక్కరిని మెయింటైన్ చేయలేం. అది ఇక్కడ మన దౌర్భాగ్యం ఏంటంటే మనకు ఉన్న దౌర్భాగ్య పరిస్థితి. నేనేమంటానంటే ఖచ్చితంగా మళ్ళీ ఇదే రేవంత్ రెడ్డి గారిని పాలాభిషేకం చేస్తారు. రేపు ఇంకొక మూడు నెలల్లో నాలుగు నెలలు పడవచ్చు, కొత్త పెన్షన్కి ఆప్షన్లు పెడతాడు, పాత పెన్షన్లు పెంచుతాడు, అందరికీ బ్రహ్మాండమైన వ్యవహారం. పాలన కూడా ఒక క్రమబద్ధీకరణ చేస్తాను, ఒక వ్యవహారంగా దిద్దుకొస్తాను అన్నిటినీ. ఇప్పుడు పెన్షన్లను అడుగుతాను, రేషన్ కార్డు కొంతమందికి అరువు అరువులు తీసేస్తాను, అంత్యోదయ కార్డులు పెట్టిండ్రు విపరీతంగా, అవి తొలగిస్తాను. ఇవన్నీ తొలగేద్దా అండి? అంటే ఇది గవర్నమెంట్ ఉట్టిన అవుతుందా? ఇప్పుడు ఇంట్లో చూసుకోవాలి, బయట చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, తల్లిని చూసుకోవాలి, భార్య చూసుకోవాలి అన్నట్టు మనం ఇంట్లో సంవత్సరం ఎట్టుంటుందో గవర్నమెంట్లో పెత్తనం చేసే వాళ్ళు వస్తే ఎన్నో సమస్యలు ఉంటాయి. అన్నిటికీ మీరు మీకు బుద్ధి లేదా? పదేళ్ళ పాలన చేసిండ్రు, ఆయన పద్దెనిమిది నెలలు సుధా కాలే, కనీసం సంవత్సరం మీద ఎనిమిది నెలలు అవుతుంది. ఆయన ఎంబడి వాడి ఏ విధంగా మీరే మాట్లాడతారు? ఇది చేస్తలేడు అది చేస్తలేడు అంటే అరే మీరు చేసింది ఏందో చెప్పరా బాయ్, నాకు అర్థం కాలే. పదేళ్ళ పరిపాలన చేసినప్పుడు ఎవరికి న్యాయం చేసిండ్రు? అజ్జేపూర్ ఫస్ట్ చిన్న శ్రీశైలం అన్న కొడుకు Naveen Yadav అన్న ఎలక్షన్ నిలబడితే రౌడీలు గుండాలు అంటాను. అసలు నీ రాజకీయ చరిత్ర పదేళ్ల చరిత్ర నువ్వు ఇక్కడ పోరాటం చేయొద్దు లెక్కైతే. నీ దగ్గర ఆ తెలివితేటలు ఉంటే, నీకు అంత పవర్ ఉంటే శ్రీ శ్రీశైలం అన్న కొడుకు గురించే నువ్వు మాట్లాడేది? అసలు ఇక్కడ పోటీ పెట్టద్దు వాడు. ఎందుకంటే ఏ నాకెందుకేగా పోటీ, పదేళ్ళ రాజకీయం చేసినా నాకు సహకరించినోడు, ఆ రోజు ఉద్యమంలో నాకు ఎంతో సాయం చేసినోడు, ఆయన కొడుకు నేను ఎందుకు పోరాటం చేయాలన్నావు? మాగంటి గోపినాథ్ మూడు మూడేళ్ళు అప్పుడు అదయిండు, సరే ఆరోగ్యంగా బాగాలేక చనిపోయిండు. నువ్వే కదా దౌర్భాగ్యం. ఎక్కడంటే అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ మన తెలంగాణ వచ్చినా కూడా ఏం చేసిండ్రు? అప్పుడు ఒక తీర్మానం ఏం చేసుకొచ్చిండ్రు అంటే ఎక్కడైతే ఎమ్మెల్యే చనిపోయిన కాడ మన ఏకగ్రీవంగా వాళ్ళ కుటుంబం నుండి చేయాలని ఆ రోజు అనుకున్న గవర్నమెంట్. ఇలా నువ్వుగా నువ్వు దౌర్భాగ్యం కదా, ఎక్కడ మునుగోలులో చేసింది నువ్వే కదా, దీన్ని తుంగలో దొక్కినావు కదా. మా తుంగలో దొక్కినప్పుడు ఇక్కడ సానుభూతి ఏంటిది నీది, నీ ఆలోచన ఏంటిది? అంటే అట్లా కూడా ఈ అధికారం లేనప్పుడు కూడా మూడేళ్ళు అన్న మూడు సార్లు మూడు టర్ములు పదిహేను వేలు ఇరవై వేల మెజార్టీతోనే దూరం ఉన్నాడు. అంతగానం పెద్దగా ఏం లేదు, ప్రజలకు దగ్గరనే ఉన్నాడు. ప్రజాక్షేత్రంలో ప్రజలకు ఇరవై నాలుగు గంటలు. ఇవాళ ఈ భోజనానికి వచ్చిందా అండి ఎవరన్నా? మనిషి ప్రేమతో వచ్చింది అన్న మీద, నవీన్ అన్న కానీ శ్రీశైలం అన్న ప్రేమతో వచ్చింది ఇక్కడికి, అభిమానం మీద వచ్చి మేము తిరుగుతాం అందరం. కానీ రోజండి రోజు భోజనాలు ఇయ్యాలొక్కనాడే పెట్టరు వీళ్ళు. రోజు ప్రతిరోజు వంటలు పెట్టి ఇక్కడ బస్తీ వాసులకు ఎవరైనా వచ్చి తినిపోయేటట్టు చేస్తారు. కానీ వీళ్ళ బుద్ధులు లేక వాళ్ళని పట్టుకొని రౌడీలు గుండాలు అనేది కరెక్ట్ కాదు. పచ్చి నయవంచకులు ఎవరన్నా ఉన్నారా అంటే మీ కల్వకుంట్ల కుటుంబం. పచ్చి నయవంచకులు మొత్తం దుర్మార్గులు ఎవరన్నా ఉన్నారంటే మీరే, మీరు తప్ప ఎవరు లేరు.
మేము కుల్లా చెప్తాం, ఇప్పటికైనా మీరు Naveen Yadav అన్నను కానీ చిన్న శ్రీశైలం అన్న కుటుంబం గురించి కానీ రౌడీ గుండాలు అనకూడదు. మీకు రాజకీయ సంస్కారం ఉంటే ఆ మాట ఎత్తకండి. ఎందుకంటే రాజకీయంలో ఇంకేదన్నా అనుకోండి, కానీ ఇప్పుడు నువ్వు గుండా అంటే ఒకసారి చూడండి సార్, నువ్వు రౌడీ కాదు అని అంటారు. విలువే ఉంటుంది, నీ విలువే ఉన్నది. పదేళ్ళ పాలన చేసినావు, నువ్వు దొంగ లంగ చేసినావు, నీ విలువ కాపాడుకో బాయి, నీ విలువ కాపాడుకో. ఏ వరకు ఒక్కరికి తక్కువ చేయకపోతే ఇవాళ నువ్వు గొప్పనని చెప్పుకుంటే పాపం బాపు ఆరోగ్యం బాగాలేదు, బాపు సుతా ఆరోగ్యం బాగాలేదు, జర ఇబ్బందులనే ఉన్నాడు. KTR ఏదో కలలు కంటాను నేను ముఖ్యమంత్రి, ఏ ముఖ్యమంత్రి అసలు హరీష్ రావుకున్న గ్రాఫును నీకు? ఆనాడు రేవంత్ మన ఈయన ఎవరు KCR అన్నప్పుడే హరీష్ రావుకు పెద్ద గ్రాఫ్ ఉండే, మంచి వ్యవహారం ఉండే. ఆ వ్యవహారంలో ముఖ్యమంత్రి అవుతాడనే ఆలోచనతో యాభై ఆరు మంది ఎమ్మెల్యేలు ప్లాన్ చేసే మూమెంట్లో ఆయన అణగదొక్కిరు. ఆయన హరీష్ రావు సుధా వీళ్ళ బాటలో పోయి మంచోడు చెడ్డ అవుతాడు హరీష్ రావు కూడా. ఇప్పటికైనా ప్రజలు ఇంకా ప్రజలు తెలివితోనే ఉన్నారు. మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎవరు ఊకోరు. జూబ్లీహిల్స్ ప్రజలు ఖచ్చితంగా నవీన్ అన్న గెలుపుకు ఖచ్చితంగా గెలుపు ఖాయమైపోయింది. మెజార్టీ కోసమే ఇప్పుడు చూసేది. హండ్రెడ్ శాతం అరవై వేల డెబ్బై వేల మెజార్టీతో ఖచ్చితంగా గెలుతాడు. మేము కడప కడప ఎంక్వైరీ చేస్తాను. నీ ఎస్ఎస్ ఏది కేకే టీవీ సర్వేలు ఇవన్నీ డూప్లికేట్ ఇవన్నీ కాదు. మేము కుల్లా చెప్తాను, మీ సర్వేలు ఉంటే మీరు చేసుకోండి, కానీ అనవసరంగా విష ప్రచారాలు చేసి వ్యవహారం చేస్తే చూస్తూ ఎవరు ఊరుకోరు. మంచి పద్ధతిగా వ్యవహారం చేయాలి. మీరు నా అసలు రేపు పొద్దుగాల ఎవిడెన్స్ అడిగితే చెప్పాలి దానికి సమాధానం. నువ్వు మీడియా తీసినావు కదా, దీని సమాధానం నేను చెప్పగలుగుతా. రేపు KTR రమ్మని ఎడుకొస్తారు, నేను ఛాలెంజ్ చేస్తాను. KTR రమ్మను, ఉద్యమం టైం నువ్వు లేవు కదా, నేను సవాలు ఇసురుతానా? నువ్వు ఉద్యమం టైం ఉన్నావా? నేనున్నా మీ అయ్యతను మీ అయ్యనుకున్నా. నేను ఉద్యమం టైం ఉప ముఖ్యమంత్రి డాక్టర్ రాజు అయితే ఉన్నా, ఇలా కడియం శ్రీతో ఉంటానా? రా, నువ్వు దమ్ముంటారా? నేను రెండు వేల ఒకటి నుండి ఇరవై దాకా పనిచేసిన, ఎన్ని లక్షలు ఆగం చేసుకున్నా. ఒక పేద కుటుంబం వ్యక్తిని, కష్టం చేసుకుని బతికే వ్యక్తిని ఇవాళ నీ పార్టీలో కనీసం ఒక పదవి, అధ్యక్ష పదవి సుద్ధా నాకు లేదు కదా. అధికారం వచ్చినాక సంబరపడ్డాం మేము. అధికారం వచ్చినాక అయ్యో అధికారం తెలంగాణ ప్రభుత్వంలో నేను గ్రామ పార్టీ అధ్యక్షులను సంబరపడబోయినా, అట్లా కూడా దుర్మార్గులకు పట్టం కడితే ఇవాళ ఎవరు నిన్నన్న ప్రతి ఒక్క వ్యక్తికి ఎమ్మెల్యే టికెట్ కట్టబెడితే మీరు వాళ్ళకు మంత్రి పదవులు ఇచ్చి సిగ్గుండాలి. యూనివర్సిటీ పిల్లలు ఎంతోమంది ప్రాణాలు ఇచ్చిండ్రు, ఎంతోమంది కుటుంబాలు ఉద్యమం కోసం పోరాటం చేసిండ్రు, మేధావులు ఉన్నారు, మీకు అవపలు ఎవరు ఆడతల్లులు ఎంతోమంది పోరాటం చేసిండ్రు, ప్రతి ఒక్కరు ఎన్నో చేసుకొచ్చిండ్రు. అవన్నీ మర్చిపోయినరా జనం? ఇంకా మీరు చెప్తా అంటే ఎవరు వినరు. మీ పార్టీ పని అయిపోయింది, మీ పని కూడా అయిపోయింది. ఎందుకంటే పార్టీ పని ఎందుకు అయిపోయిందని అంటే KCR బాపు ఉన్నప్పుడు కొద్దిగా ఒక వ్యవహారం ఉండే, వాళ్ళు అండోబండో చెప్తే వినేది. కానీ వీళ్ళు ఏం చెప్పుకోతారంటే ఒక సబ్జెక్టు ప్రకారం చెప్తే ఎవరైనా సంబరం అనిపిస్తుంది. ఆ సబ్జెక్ట్ చెప్తలేరు. ఎవరి పడితే వాళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడు, ఎవరు పడితే వాళ్ళని ఇంకొక మాట అనుడు. ఈ మాటలతోని రాజకీయం చేస్తారు ఎవడన్నా? మాటలతోని కాదు కదా, సబ్జెక్ట్ ప్రకారంగా రాను. అరే ప్రజలకి చేసిన బాయ్ నువ్వు చేయలేరా బాయ్ అని గట్టి నిలబెట్టు. పార్టీలో నువ్వు నేను ఎందుకంటాను ఆ పార్టీ నీ దుకాణం ఎందుకు నేను బంద్ నేను మాట ఎందుకంటానంటే ప్రజలు నమ్మే పొజిషన్లో మిమ్మల్ని లేరుగా. మీరు అనుకుంటావచ్చు కాంగ్రెస్ ప్రభుత్వం జనం అంతా ఉల్టా అవుతారు. ఎట్లా ఉల్టా అవుతారు? రేపు పొద్దుగాల పెన్షన్ పెట్టగానే మళ్ళీ పాలాభిషేకం రేవంత్ రెడ్డి చేస్తారు చూడు నువ్వు, రేపు పొద్దుగాల చేస్తారు. మళ్ళీ ఇదే ప్రజలు పదేళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గుండెలు పెట్టుకొని సాదుకుంటారు. క్లియర్గా చెప్తానా, Naveen Yadav అన్న గెలుపు సూపర్ మేయర్తో గెలుస్తాడు.
Okay, right.